Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదల స్టోరీలోని 31వ భాగం. తప్పకుండా అన్నయ్య అని మాట్లాడుకుంటూనే రామ్ అపార్ట్మెంట్కి చేరుకుని ఇద్దరు కిందకి దిగి, ఇంతకీ నువ్వు నీ ఫ్రెండ్కి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అని అడిగాడు కృష్ణ. నిత్య అయోమయంగా మొహం పెట్టి, నేనేం తీసుకోలేదు కదా అన్నయ్య అని అంటుంటే కృష్ణ నవ్వుతూ తన చేతిలోని నిత్య సెలెక్ట్ చేసిన గిఫ్ట్ పెట్టి, ఇది నీ చేతులతో నువ్వే స్వయంగా సీతారాములకి ఇవ్వు, వాళ్ళు సంతోషిస్తారు. నేను ఈ గిఫ్ట్ తీసుకుంది నీకోసమే, ఆల్రెడీ నేను వేరే గిఫ్ట్ తీసుకున్నాను అని చిన్న బాక్స్ చూపించగానే నిత్య నవ్వుతూ, టూ స్మార్ట్ అన్నయ్య అంటూ ఇద్దరూ కలిసి రామ్ ఫ్లాట్కి వెళ్తారు. కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే రామ్ వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా నిత్య కృష్ణ కనిపించి, రండి సార్ రానీతు అని ఇద్దరిని లోపలికి ఆహ్వానించగానే కృష్ణని చూసిన స్టాఫ్ మొత్తం స్టిఫ్గా లేచి నిలబడి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని మర్యాదగా విష్ చేశారు. కృష్ణ చిరునవ్వుతో, నేనేమి హిట్లర్ని కాదు, మీరు నన్ను చూడగానే భయపడటానికి, ఇది ఆఫీస్ కాదు లేచి నిలబడి మరీ నన్ను విష్ చేయటానికి. నేను కూడా ఇప్పుడు అభి ఫ్రెండ్గా నే వచ్చాను కాబట్టి మీలో నన్ను కలుపుకోండి. మనం ఇప్పుడు ఎంప్లాయీస్ కాదు, అభి ఫ్రెండ్స్ మాత్రమే అని అంటాడు. ఆఫీస్లో ప్రతి ఎంప్లాయీతో చాలా స్ట్రిక్ట్గా ఉండే కృష్ణ ఇక్కడ ఫ్రెండ్ అనటంతో అందరూ ఆశ్చర్యంతో నోరు తెరిస్తే, అంత ఆశ్చర్యపోకండి, ఆఫీస్లో ఎండీగా ఎలా ఉండాలో అలానే ఉంటాను, బయట ఫ్రెండ్గా ఎలా ఉండాలో అలానే ఉంటాను. కాబట్టి ప్రెజెంట్ ఫ్రెండ్ అనుకోండి, మర్యాద ఇచ్చి దూరం పెట్టకండి. నేను మీ వయసు వాడినే, ఆ విషయం మర్చిపోవద్దు అని నవ్వుతూ అన్నాడు కృష్ణ. అందరూ సంతోషంగా అలాగే సార్ అని చెప్పి కృష్ణని వాళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకుని, పెళ్ళైన వాళ్ళు తమ భార్యలు పెట్టే కష్టాల గురించి చెప్తుంటే, పెళ్లి కాని లవర్స్ ఉన్న వాళ్ళు లవర్ గురించి చెప్తూ ఉంటే కృష్ణ అయోమయంగా, మీరు నాకు పెళ్లి మీద ఉన్న ఇంట్రెస్ట్ అంతా తీసి పడేస్తే ఎలా, మరి ఘోరంగా ఇలా మీ ప్రాబ్లమ్స్ చెప్తుంటే లైఫ్లో పెళ్లి చేసుకోవాలంటేనే భయం వేస్తుంది అని భయంగా మొహం పెట్టి కావాలని అనగానే అందరూ నవ్వుతూ, మీరు చాలా జోవియల్ సార్, ఇంతవరకు మిమ్మల్ని సీరియస్గా చూసి ఎప్పుడు ఇలా స్ట్రిక్ట్గా ఉంటారేంటి, మీకు వచ్చే భార్య మీతో ఎలా వేగుతుందో ఏమో అనుకున్నాము, కానీ ఇప్పుడు బయట మీ నేచర్ చూస్తుంటే మిమ్మల్ని చేసుకోబోయే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అనిపిస్తుంది అని అన్నారు.
కృష్ణ చిరునవ్వే తన సమాధానంగా ఇవ్వగా నిత్య రామ్ వైపే అప్పుడప్పుడు ఆరాధనగా చూస్తూ రామ్ తన వైపు చూసేసరికి మొహం తిప్పేస్తుంది. అదంతా కృష్ణ గమనించిన వెంటనే నిత్య మారిపోవటం కష్టమని లైట్ తీసుకుని టాపిక్ డైవర్ట్ చేయటానికి, ఇంతకీ ఏమేం వండారు సీతగారు అని అడిగాడు కృష్ణ. గారు అవసరం లేదు సార్, మీరు నన్ను మీ చెల్లి అన్నారంట కదా బావతో, అలానే ఫిక్స్ అయిపోండి. బయట మీరు నాకు అన్నయ్య, ఆఫీస్లో బాస్, ఓకేనా అని హుషారుగా అంది. రామ్ టెన్షన్గా సీత అంటుంటే, కరెక్ట్గా చెప్పావు సీత, నేను అదే చెప్పాలి అనుకున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరూ నన్ను సార్ అంటుంటే నాకు ఎక్కడ 50 ఏళ్ళు వచ్చి జుట్టు నెరిసి పెద్దవాళ్ళ కనిపిస్తున్నానా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా అనుకుంటున్నాను. నువ్వు మాత్రం నన్ను అన్నయ్య అని పిలవాలని ఫిక్స్ అయ్యి మంచి పని చేశావు. ఇప్పటి నుంచి నేను కూడా బయట నిన్ను సీత అని నా చెల్లిగానే చూస్తాను, ఓకేనా అని అన్నాడు. ఓకే అన్నయ్య అని హుషారుగా చెప్పి, అన్నీ ఆల్రెడీ రెడీ చేశాము అన్నయ్య, డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి, మీరు రావటమే లేట్ అయ్యింది అని అంటూ, పదండి అందరం తిందాం అని డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ సరిపోరని గ్రూప్గా కింద కూర్చుందాం అని చెప్పి ఫ్లోర్ మీద దుప్పట్లు పరిచి అన్ని డిషెస్ కిందకి చేరుస్తూ సీత అందరికీ వడ్డిస్తూ ఉంటే తనకి హెల్ప్ చేస్తూ నిత్య తన ఫ్రెండ్స్ కూడా జాయిన్ అవ్వగానే కృష్ణ రామ్ ఇద్దరు ఒకేసారి, మీరు కూడా కూర్చోండి, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, ఒకేసారి సర్వ్ చేసుకుందాం అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి తినమని చెప్పారు. అలా అందరూ సరదాగా తినేసి మాట్లాడుకుంటూ ఉంటే నిత్య పైకి లేచి రామ్ చేతిని పట్టుకుని తీసుకువచ్చి సీత పక్కన నిల్చోబెట్టి, మీకు ఒక చిన్న గిఫ్ట్ అని కృష్ణ తీసుకున్న గిఫ్ట్ వాళ్ళ చేతిలో పెట్టి ఓపెన్ చేయమని చెప్తుంది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న వాళ్ళందరూ నిత్య రామ్కి ప్రపోజ్ చేసింది తెలుసు కాబట్టి కృష్ణ ముందు మాట్లాడితే బాగోదని ఇప్పుడు గిఫ్ట్లో ఏమైనా రామ్కి మళ్ళీ ప్రపోజల్ టైప్ పెట్టిందేమోనని ఆతృతగా వాళ్ళల్లో వాళ్ళే చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటే కృష్ణకి అవి వినిపించి కొంచెం బాధగా అనిపించినా నా చెల్లి అలాంటిది కాదు అని అనుకొని చూస్తూ ఉండగానే రామ్ సీత ఒకరి మొహాలు ఒకరు చూసుకొని వెంటనే గిఫ్ట్ ఓపెన్ చేయగానే, మీరు ఎప్పుడు ఈ గిఫ్ట్లో ఉన్న హస్బెండ్ అండ్ వైఫ్లా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది కూడా అదే అని సీత చేతిని పట్టుకుని, నేను ఎప్పటికీ మీ మధ్యలోకి రాను సీత, అభి ఎప్పటికీ నాకు ఫ్రెండ్ మాత్రమే, అంతకుమించి ఇప్పటి నుంచి నేను చూడను, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు అని అంది.
సీత నిత్యని గట్టిగా హగ్ చేసుకుని, రియల్లీ సారీ, మనసులోనైనా నీ గురించి తప్పుగా అనుకోవటం తప్పే, కానీ నువ్వు బావకి క్లోజ్గా ఉండేసరికి తట్టుకోలేకపోయాను అంతే. అయినా నీ గురించి నాకు తెలియదా నిత్య? బావ నీ గురించి చాలా చెప్పాడు కాబట్టి అనవసరంగా టెన్షన్ పడకు అని చెప్పి, గిఫ్ట్ మాత్రం సూపర్గా ఉంది అని మురిపెంగా గిఫ్ట్ చూస్తూ రామ్ వైపు చూసేసరికి రామ్ నవ్వుతూ నిత్య తల మీద చేయి వేసి, బాధపడకు నీకు తగ్గవాడు నీకు దొరుకుతాడు, నాకంటే ఎక్కువగా సంతోషంగా నిన్ను చూసుకుంటాడు, అనవసరమైన ఆలోచనలు చేయకుండా ఫ్యూచర్ మీద ఫోకస్ చేయి and thank you so much అని సంతోషంగా అన్నాడు. అని నిత్య కన్నీళ్లతో అనగానే రామ్ తన కన్నీళ్లు తుడిచి, ఈ కన్నీళ్లు కూడా ఆనంద బాష్పాలుగా మార్చేవాడు నీ జీవితంలోకి తప్పకుండా వస్తాడు నీతో అని అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ నిత్య గురించిన అనుమానాలు అన్నీ పటాపంచలయ్యి నిత్య మీద పాజిటివ్ ఫీలింగ్ వచ్చి నవ్వుతూ చూస్తూ ఉన్నారు. కృష్ణ టాపిక్ డైవర్ట్ చేయాలని ఇప్పుడు నా గిఫ్ట్ అంటూ వాళ్ళ ఎదురుగా నిలబడి చిన్న బాక్స్ ఎదురుగా పెట్టగానే రామ్ సీత ఓపెన్ చేసి చూడగా చిన్న రింగ్స్ గోల్డ్ మూడు ఉన్నాయి. ఒకటి సీతకి సరిపోయేది, మరొకటి రామ్కి సరిపోయేది, ఇంకొకటి చిన్న పిల్లలది. మూడింటిని అయోమయంగా చూస్తూ ఉంటే త్వరలో ఇద్దరిగా ఉన్న మీరు ముగ్గురు అవ్వాలని ఆశిస్తున్నాను. సీత అన్నయ్యగా నా గిఫ్ట్ ఇది, నా చెల్లెలికి ఈ మాత్రం ఇవ్వటంలో తప్పు లేదు కదా అని నవ్వుతూ అడిగాడు. సీత సిగ్గుపడుతూ తలదించుకోగానే రామ్ నవ్వుతూ thank you sir అని హగ్ చేసుకోవటానికి చేతులు ముందుకు తీసుకువచ్చి కూడా ఎండి అన్న విషయం గుర్తుకు వచ్చి వెనక్కి తీసుకుంటే ఈసారి కృష్ణని రామ్ని హత్తుకుని, చెప్పాను కదా బావా ఇక్కడ నేను మీ ఫ్యామిలీలో ఒకణ్ణి అని, కాబట్టి చిన్న చిన్న విషయాలకి వెనక్కి తగ్గకు అని నవ్వుతూ అన్నాడు. Thank you sir అని రామ్ ఆనందంగా తిరిగి హత్తుకోగానే సీత కూడా సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటే నిత్యకి కూడా ఆనందంగా అనిపించింది. అలా ఒక్కొక్కరు లేచి వాళ్ళు వాళ్ళు తెచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ బొకేస్ ఇచ్చి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పి కొంచెంసేపు మాట్లాడుకొని సాయంత్రం తిరిగి 3 గంటల సమయంలో ఇంటి దగ్గర భార్యలు ఎదురు చూస్తున్నారు, లవర్స్ ఏమో రమ్మని చెప్పారు అని చెప్పి బయలుదేరితే నిత్య వెళ్తూ వెళ్తూ రామ్ వైపు చూసి నవ్వుతూ తనని హగ్ చేసుకొని thank you అభి అని మాత్రం చెప్పి వెళ్ళిపోతుంది.
కృష్ణ తన వెనకే వెళ్తూ నిత్యతో, ఎందుకు అభికి thank you చెప్పావు నీతు అని అడిగాడు. నా లైఫ్లోకి వచ్చి ఇంత మంచి ఫ్రెండ్షిప్, ఇన్ని జ్ఞాపకాలు, ప్రేమిస్తే ఎంత హాయిగా సంతోషంగా ఉంటుందో, ఆ ప్రేమ విఫలమైతే ఎంత నరకం ఉంటుందో అన్ని ఎక్స్పీరియన్స్ నేను అభితోనే చేశాను అన్నయ్య, అందుకే thank you చెప్పి వచ్చాను అంతే. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నేను నీ చెల్లిని, అది గుర్తుంచుకో అని చెప్పి కృష్ణ కంటే ముందే కారు దగ్గరికి వెళ్ళి నిలబడితే కృష్ణ నవ్వుకుంటూ వెళ్ళి కారు స్టార్ట్ చేస్తే నిత్య కృష్ణ పక్కన కూర్చొని సిటీ చూస్తూ ఉంది. నీతు మూవీకి వెళ్దామా? ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను చెప్పు అని అడిగాడు. హా అన్నయ్య, మంచి కామెడీ మూవీకి తీసుకువెళ్ళు, నేను కడుపు చెక్కలయ్యేలా నవ్వుకోవాలి అని హుషారుగా అంది. అలాగే అని కృష్ణ తనని F3 మూవీకి తీసుకువెళ్ళాడు. అందరూ వెళ్ళిపోయాక కిచెన్ క్లీన్ చేసుకుంటున్న సీతని రామ్ వెనక నుంచి టైట్గా హగ్ చేసుకుని మెడ మీద పెదవులతో తడుముతూ, మన బాస్ ఏం చెప్పారో విన్నావా సీత? ఇద్దరిగా ఉన్న మనం త్వరలో ముగ్గురు అవ్వాలంట. అలా అవ్వాలంటే నువ్వు నాకు కోఆపరేట్ చెయ్యాలి కదా అని హస్కీ వాయిస్లో అడిగాడు. సీతకి రామ్ చూపు పడితేనే చిగురుటాకులో వణికిపోయేది. ఇప్పుడు ఏకంగా టైట్గా హగ్ చేసుకుని మెడ మీద ఆపకుండా ముద్దులు పెడుతూ ఉంటే శరీరంలో ఏదో జరిగిపోతూ తడబాటుగా మోచేతితో రామ్ డొక్కలో పొడిచి, ఏదైనా దూరంగా ఉండే మాట్లాడు బావా అని రామ్ వైపు తిరిగేసరికి రామ్ కొట్టేసేలా సీత వైపు చూస్తూ పొట్ట మీద చేతిని పెట్టుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.